హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో దొడ్డగణపతి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. పరమశివునిచే గణములకు అధినాయకునిగా ప్రకటింపబడి దేవతలందరిలోనూ ఆదిపూజ్యుడుగా విశిష్టస్థానము కలిగియున్నగణపతి వినాయకుడు, విఘ్నేశ్వరుడు, వినాయకుడు తదితర పేర్లతో పిలువబడుచున్నాడు. ఆలయములందు ప్రధానదైవమును దర్శించుటకు ముందుగా వినాయకుని దర్శనం చేయవలెనని తెలుపబడినది. అదేవిధంగా గృహములందు జరుపు ప్రతిపూజనందు, వ్రతమునందు, కార్యక్రమమునందు మంగళకరమైన పసుపుతో విఘ్నేశ్వర ప్రతిమ చేసి పూజించిన విఘ్నములు తొలగునని అటుపిమ్మట పూజ లేదా వ్రతము కొనసాగించిన వారికార్యములు దిగ్విజయముగా పూర్తికాబడునని పురాణములన్నిటియందు చెప్పబడింది. అట్టివినాయకునికి పలునామధేయములతో దేశములో అనేక ఆలయాలు ఉన్నాయి. అట్టి ఆలయాలలో బెంగుళూరు బసవగుడి దక్షిణ ప్రాంతమున కొలువైన శక్తిగణపతి మరియు సత్యగణపతి అని పిలువబడు దొడ్డగణపతి ఆలయం ప్రత్యేకత సంతరించుకొన్నది. దొడ్డగణపతి ఆలయము నందలిమూర్తి ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లాలో బిక్కవోలునందు మరియు చిత్తూరు జిల్లాలో కాణిపాకంనందు స్వయంభూః గావెలసిన వినాయకులవలెనే ప్రతి సంవత్సరం పరిమాణము పెరుగుచున్నది అని నిర్ధారించినారు. దొడ్డగణపతిగా కుడివైపు పెరుగుతూ ప్రస్తుత పరిమాణం నకు చేరుకున్న ఏకశిలా గణపతి. విజయనగర రాజవంశములోని కెంపేగౌద అనబడు నాదప్రభు హిరియా కెంపేగౌద అనువారు వాహ్యాళి చేయునప్పుడు అనేకశిలలు వాటిలో ఒక బండరాతిపై వినాయకుని ఆకారం కనుగొని శిల్పులను భారీ ఆకారంతో మరియు అద్భుతమైన ఏకరాతి విగ్రహంగా మార్చమని ఆదేశించారు అని తెలుస్తుంది. కర్ణాటకలోని అతిపెద్ద వినాయక విగ్రహాన్ని ఈ దొడ్డగణేశ ఆలయం నందు చూడవచ్చు. దొడ్డ అనగా కన్నడ భాషనందు పెద్దని అర్థం. దొడ్డగణేశ అనగా పెద్దగణేశుడు అన్నభావం వ్యక్తీకరిస్తుంచి. ఆలయములో పద్దెనిమిది అడుగుల ఎత్తుతో పదహారు అడుగుల వెడల్పుతో గణేశుడు దర్శనం ఇస్తాడు. ఈ ఆలయము దొడ్డగణపతిని వివిధ రకముల అలంకారములతో అలంకరించి వారము రోజులు జరుపబడు ఉత్సవములు దేశములో వివిధ ప్రాంతముల నుండి వచ్చు సందర్శకులను ఆకర్షిస్తాయి. అలంకారములు అన్నిటిలోనూ వంద కేజీల వెన్నపూసి పూజించబడు బన్నీ అలంకారం ప్రసిద్ధి చెందింది. కొన్నిసార్లు పొడిద్రాక్ష మరియు బాదం వెన్నపై అందంగా అద్దుతారు. గర్భాలయం నందు వెచ్చగా ఉన్నప్పటికీ వెన్నకరుగక పోవడం అలంకరణ యొక్క విశేషం. బజారునందు లభించు అన్ని కూరగాయలను ఉపయోగించి కూడా అలంకరణలు చేయబడతాయి. దొడ్డగణపతి ఆలయం వెనుక విశాలమైన పూలతోట కలదు. ఆలయం ఉదయం ఆరున్నర నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు తిరిగి సాయంత్రం నాలుగున్నర నుండి రాత్రి ఎనిమిది వరకు తెరచి ఉంటుంది. నందీశ్వరాలయం లేదా బిగ్ బుల్ టెంపుల్ దొడ్డ గణపతి ఆలయమునకు చేర్చి ఉన్న బ్యూగల్ రాక్ పార్క్ ప్రాంగణమునందు బసవన్నగుడి ఉంది. దీనిని బుల్ టెంపుల్ లేదా వృషభ ఆలయం గా పిలుస్తారు. నందీశ్వరుడు ఆలయాల్లో కెల్లా అతి పెద్దదైన ఈ నంది ఆలయమునందు పదిహేను అడుగుల ఎత్తు, ఇరవై అడుగుల పొడవు ఉండే నంది విగ్రహాన్ని గ్రానైట్ రాతితో మలిచారు. ఈ ఆలయం ద్రవిడ నిర్మాణశైలిలో ఉంటుంది. ఏడాదికొకసారి కార్తీక డిసెంబర్ మాసంలో నిర్వహించు వేరుశెనగ పండగనందు భక్తులు వేరుశెనగ సమర్పిస్తారు.
నంది యొక్క ఏకశిలా విగ్రహం వెన్న యొక్క కొత్త పొరలతో నిరంతరం కప్పబడి ఉంటుంది. కడలేకై పరిష అను ఈ పండుగ సమయంలో వేరుశనగ విక్రేతలు మరియు భక్తులు అక్కడకు వస్తారు. దేవాలయ గర్భగృహంలో ఒక శిలాఫలకంపై ఉంచిన పెద్ద గ్రానైట్ నంది పేరు మీద ఈ దేవాలయానికి పేరు పెట్టబడింది. ఇది కొన్నేళ్లుగా బొగ్గు మరియు నూనెతో రుద్దడం వలన నల్లగా మారింది. ఈ ఆలయం నందు విజయనగర శైలిలో ఒక వాకిలి ఎదురుగా ఉన్న చిన్న మందిరం మాత్రమే ఉంటుంది. ఈ మందిరం మీదుగా ప్రస్తుత గోపురం సుమారు రెండు వందల సంవత్సరములకు పూర్వము నిర్మించబడింది. వినాయకుడు మరియు నందీశ్వరుల అతిపెద్ద విగ్రహాలు ఒకే ప్రాంగణమునందు కలక్షేత్రము కర్ణాటక రాష్ట్రమునందు బెంగుళూరునందు బసవగుడి దక్షిణ ప్రాంతమున కొలువైన దొడ్డగణపతి మరియు బుల్ టెంపుల్ ఒక్కటి మాత్రమే. బెంగుళూరు మేజిస్టిక్ రైల్వే స్టేషన్ నుండి బసవగుడి ఆరు కిలోమీటర్ల దూరములో నున్నది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.